కృష్ణానది వరదతో ముంపులోకి వెళ్లిపోయిన లంక గ్రామాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. గ్రామాల్లో నుంచి వరద తగ్గుముఖం పట్టడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. వరద కారణంగా 2 రోజులుగా కరెంటు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడ్డామని బాధితులు చెబుతున్నారు. ఆహారం వండుకునే పరిస్థితి కూడా లేదని ప్రభుత్వం ఇచ్చిన భోజనం ప్యాకెట్లు, తాగునీటితో జీవించి ఉన్నామని చెబుతున్నారు. బాపట్ల జిల్లాలోని లంక గ్రామాల్లో ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
నది వరద ఉధృతి కారణంగా లంక గ్రామాల్లో పరిస్థితి ఇది. నిన్నంతా మొత్తం కూడా నడుములోతు పైగా నీళ్ళని కూడా వచ్చినటువంటి పరిస్థితి లంక గ్రామాలన్నింటిలో కూడా బాపట్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఆ కొల్లూరు కావచ్చు, లేకపోతే పక్కన ఉన్నటువంటి రేపల్లె, భట్టిప్రోలు, ఈ మూడు మండలాల పరిధిలో లంక గ్రామాలు ఉన్నాయి. ఆ లంక గ్రామాలన్నింటిలో కూడా నడుములోతు పైగా నీళ్ళు వచ్చాయి. మరికొన్నింటిలో ఇళ్ల సగానికి పైగా నీళ్ళు వచ్చిన పరిస్థితి. ప్రజలందరూ కూడా కొద్దిగా ఎత్తుగా ఉన్నటువంటి ఇళ్లపైకి వెళ్ళి ఆశ్రయం పొందారు. వారికి ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి వారికి ఆహారం పంపిణీ చేసిన పరిస్థితి. ఇవాళ కొంత వరద తగ్గుముఖం పట్టింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి నిన్నైతే 11.5 లక్షల క్యూసెక్ల మేర వరద రాగా ఇప్పుడు 8.5 లక్షల క్యూసెక్ల, దాదాపు 3 లక్షల క్యూసెక్ల వరద నీరు తగ్గడంతో వీరందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. నిన్నటి భయానక పరిస్థితిని కూడా వారందరూ తలుచుకుని కొంత ఆవేదన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి. మనం కొన్ని ఇళ్లలో కూడా వెళ్ళాము, వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధితులు కూడా మాట్లాడదాం. అక్కడ నిన్న ఎలా ఇబ్బందులు పడ్డారు, అలాగే ప్రభుత్వ యంత్రాంగం నుంచి వారికి ఆహార పంపిణీ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా జరిగింది అనే అంశాల మీద కొంతమంది స్థానికులతో, ప్రజలతో కూడా మనం మాట్లాడదాం.
ఇబ్బంది బాగానే జరిగింది సార్, మొత్తం ఇబ్బంది లేకుండా. కాకపోతే మొన్న 2 రోజులు ఇబ్బంది పడ్డా. నైట్ నుంచి తగ్గుమోహం పట్టంగానే ప్రతి జనాలు మొత్తం ఊపిరి పీల్చుకుని ఉన్నారు.
పంటలన్నీ పోయినాయి, ఇల్లు మునిగిపోయినాయి, పంటలు పోయినాయి, ఇల్లు మునిగిపోయినాయి.
పంటలు మొత్తం ఇవన్నీ పంటలు మొత్తం పోయినాయి సార్. ఇల్లు కూడా మొత్తం మునిగిపోయినాయి సార్. మొత్తం పైకి వెళ్ళి మొత్తం పైన ఉన్నాం. మొత్తం అంతా బ్లడ్ మొత్తం బ్లాకింగ్ అయిపోయింది. అసలు ఎటు వెళ్తానికి కూడా ఏం లేదు అసలు.
కరెంటు లేదండి, చీకట్లోనే ఉన్నాం. ఈ చరిత్రలో ఎప్పుడు లేని వరద వచ్చిందండి. ఈ ఇళ్ళల్లో అన్నింటిలో నీళ్ళు వచ్చినాయి. డాబాల పైకి ఆటికెళ్ళి రక్షించుకున్నామండి. పంటలన్నీ పోయినాయండి. చాలా బాధపడ్డామండి.
ఆహారం ఎట్లా?
ఆహారం తాళ్ళు పొట్లాలు అందించారు సార్. ప్రతి అట ఆహారం, మంచినీళ్ళ ప్యాకెట్లు అవి ఇచ్చారండి. పులిహోర ప్యాకెట్లు అవి వాటితో తిని ఉన్నామండి.
ఏమండి అంతా మునిగిపోయింది. అన్నీ గాలింట్లోకి వెళ్ళాము, అంతా పడిపోయింది కాడ.
ఇల్లు పడిపోయిందా?
ఇల్లు పడిపోయిందంటే గోడలు అవన్నీ పడిపోయినాయి. ఇక ఏముందో మరి మాకు అన్నీ తీసుకెళ్ళిపోయాం, వాళ్ళింటే పెట్టుకున్నాం తీసుకెళ్ళి.
సామాన్లన్నీ తీసుకొని పోయారా?
మళ్ళా ఇదేంది కరెంటుది కాడ పడిపోయింది. పడిపోతే నిన్న నాలుగు ఏకేసుకున్నాడు పెట్టుకున్నాం. అది వాళ్ళ ఇంట్లో ఉంటున్నామండి. అన్నీ పడిపోయినాయి, అవి గోడలు పడిపోయినాయి, ఇల్లు అవి అందరూ చూస్తున్నారుగా. అది
పొలాలు ఏంటి పరిస్థితి?
పొలాలన్నీ మునిగిపోయినాయి అండి, ఏం పనికిరావు, ఏం పనికిరావు అసలు. పొలాల కాడ మునిగిపోయినాయి.
చూద్దాం, మొత్తం అంతా కూడా వరద అంతా కూడా చుట్టుముట్టిన తరుణంలో ఈ ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న ఇళ్ళన్నీ కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి.
వరద నీరు పెరుగుతున్న తరుణంలో వారందరూ కూడా ఈ ఇంట్లో ఉన్న సామానాన్ని కూడా తీసుకెళ్లి పక్కన ఉన్న వాళ్ళ ఇళ్ళలో పెట్టుకొని అక్కడ ఆ ఇళ్లలో ఆశ్రయం పొందారు. మనం చూస్తున్నాం ఎక్కడ సామాన్ అంతా కూడా ఇక్కడేం పరిస్థితి, ఆ గోడ కూడా పడిపోయి అంతా ఇల్లంతా కూడా పాడైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఇక్కడ 10 అడుగులు పైగా నీరు వచ్చినటువంటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా వరద తగ్గిన తర్వాత ఎంత కూడా క్రమక్రమంగా నీరంతా కూడా పక్కకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
మేము చూడలేదండి ఇంతవరకు, ఎప్పుడు చూడలేదు అసలు. ఇటువరకు వచ్చింది కానీ ఇంతవరకు ఎప్పుడు రాలే. బాగా వచ్చిందండి, అబ్బో ఇబ్బంది బాగా పెట్టేసింది. వాళ్ళు అన్నీ పడిపోయినాయి. వాళ్ళన్నీ పడిపోయినాయి.
ఎట్లా ఉన్నారు రాత్రి అంతా?
రాత్రి అంటే ఇంకొక ఇంటికి వెళ్ళామండి, మెరక మీదకి. సామాన్ ఇంటికి జారేసేసి అక్కడికి వెళ్ళిపోయాం. రాత్రి కరెంట్ లేదు, నిన్న ఇచ్చారు కానీ రాత్రి లేదు. మరి రాత్రి అసలు దోమలు బీకేసి చంపేసేసినాయి, నిద్రలేవు పోలేవు జనానికి. అది ఆహారం అందిందిలే, ఆహారం ఇచ్చారు.
ఆహారం అందిందా మీకు రాత్రి?
అది మంచీలు ఇవన్నీ ఇస్తున్నారులే, అవి పర్వాలేదు, అవి బాగానే ఇస్తున్నారు.
గవర్నమెంట్ నుంచి అయితే సపోర్ట్ అందింది.
అవి బాగానే వస్తున్నాయి.
రాత్రిపూట దోమలు బాగా విపరీతమైన దోమలు, ఇక వరద వచ్చేసింది. మరి ఇప్పుడు అప్పటికప్పుడు వచ్చింది కదా, ఇట్ట కొందరు ఏమో అన్నీ మునిగిపోయినాయి. భోజనం ఏమి ఇబ్బంది లేదు, తీసుకొచ్చి పెట్టెళ్ళారు రాత్రి చేసాము. మళ్ళీ ఇప్పుడు కూడా అందించారు.
బాగా నీళ్ళు వచ్చేసినాయండి, పైకి వేసుకున్నాము. ఇక ఉంటాకు కూడా లేదు, అట్టాగే ఆ తుప్పర్లో పైన అట్టాగే పడుకున్నాము. ఇక ఇంట్లో లేము. బాగా నీళ్ళు ఉండయే, ఒకరు పైనే ఉండం.
రాత్రి పైన ఉన్నారు.
అయ్యో సామాన్ అన్నీ పైనే ఉండయి. ఏమో ఇక పని చేస్తాయో చేయవో తెలవదు, ఇక పాడైపోయినాయో తెలవదు. ఇప్పుడు క్లీన్ చేసాం, ఇంకింత ఇంకా బాగా ఉంది, బురద బాగా వేసింది.
ఇది కొల్లూరు మండలం ఆరువారిపాలెంలో పరిస్థితి. ప్రభుత్వం యంత్రాంగం నుంచి సహకారం అందడం వల్ల తాము ఇప్పుడు క్షేమంగా ఉండగలిగామని అయితే వారు చెప్తున్నారు. పంటలన్నీ కూడా పూర్తిగా పాడైపోయాయనేది ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Bapatla జిల్లా.